ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మరి ఇవాళ మేము మహిళలందరం కూడా మన మంగళగిరి పార్టీ ఎంఎస్ భవన్ పార్టీ ఆఫీస్లో ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసుకోవటం కూడా పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా వచ్చారు.
ముందుగా మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, మంచి పదవులు పొందాలని, తల్లిగా, గృహిణిగా, రాజకీయంగా అన్ని రంగాల్లో ఎదగాలని కోరుకుంటూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్న నందమూరి తారక రామారావు దగ్గర నుంచి కూడా మహిళలకి ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించి మహిళ ఉన్నత స్థాయికి ఎలా ఎదగాలో తీర్చిదిద్దిన నాయకులు నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆస్తిలో సమాన హక్కును కల్పించి, అలాగే రాజకీయాల్లో రిజర్వేషన్ కల్పించి, అన్ని రంగాల్లో ఉద్యోగపరంగా కూడా అన్ని రంగాల్లో కూడా ఎన్టీ రామారావు గారు మహిళకి పెద్దపీట వేసి ఉన్నత స్థాయికి ఎదిగేలా తోడ్పాటును అందించాడు. అదే దిశలో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా, మొదలుపెట్టినప్పటి నుంచి కూడా డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలకి ఆర్థిక చేయూతను అందించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాల్ని పోషించుకునే స్థాయికి స్వశక్తితో ఎదిగే విధంగా మహిళల్ని తీర్చిదిద్దారు. మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా, రాజకీయవేత్తలుగా, ఉద్యోగస్తులుగా అన్ని రంగాల్లో, IT ఉద్యోగాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందంజలో పురుషులకు ధీటుగా సమాన వేతనం తీసుకుంటూ ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నారు. అదే బాటలో ఈ రోజున నారా లోకేష్ బాబు గారు కూడా మంగళగిరి నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తూ ముందుగా మహిళల కోసం అనేక అవకాశాలు కల్పించారు. మహిళలు ఇంత పెద్ద ఎత్తున బయటకు వచ్చిన సంగతులు మనం గతంలో ఎప్పుడూ చూడలేదు. నారా లోకేష్ బాబు గారు ఇక్కడికి వచ్చిన తర్వాతనే మహిళలు పార్టీ ఆఫీసుకి కానివ్వండి, రాజకీయంగా బయటకు రానివ్వండి, ఎంతో పెద్ద ఎత్తున మహిళలు బయటకు వస్తున్నారు. అలాగే ఆయన కూడా స్త్రీశక్తి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారికి ఆర్థిక చేయూతను అందించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, పని చేసుకొని ఇంటి నుంచే పని చేసుకునేటట్లు వాళ్ళకి అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో దాదాపు 4000 మందికి పైగా శిక్షణ ఇచ్చి మిషన్లు ఇవ్వడం జరిగింది. ఆ మిషన్లు కుట్టుకోవడం ద్వారా వాళ్ళు ఆర్థికంగా కొంత స్థిరపడినట్లు మహిళలందరూ కూడా చెప్తున్నారు. నారా లోకేష్ బాబు గారు ఇంకా అనేక కార్యక్రమాలు మహిళల ఉపాధి కోసం చేయబోతున్నారు. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క మహిళ పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దే విధంగా నారా లోకేష్ బాబు గారు ప్రణాళికలు వేస్తున్నారు. తప్పనిసరిగా మహిళా ఆర్థికాభివృద్ధికి లోకేష్ బాబు గారు కృషి చేస్తారు. మేమందరం కూడా నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో పనిచేస్తున్నందుకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. రానున్న రోజుల్లో ప్రతి మహిళ ఉన్న అన్ని రంగాల్లో కూడా ఎదిగి ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ ఉమెన్స్ డే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మరి మహిళలందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ రక్షణ కల్పిస్తూ మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వంలో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు అనటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే అన్న ఎన్టీఆర్ గారు మహిళలకు మరి ఆస్తిలో సమభాగాన్ని ఇవ్వటానికి చట్టాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు మరి 33% రిజర్వేషన్ కల్పించారు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో. అదేవిధంగా అనేక రకాలుగా మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తున్నారు. అట్లాగే మంగళగిరిలో మరి గౌరవనీయులు మన IT విద్యాశాఖ మినిస్టర్ నారా లోకేష్ గారు మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ మరి ఆయన గెలవక ముందే ఓడిపోయినప్పటికీ కూడా మంగళగిరిలో స్త్రీశక్తి అనే పథకాన్ని పెట్టి మహిళలు ఆర్థికంగా ఎదగటానికి ఎంతో కృషి చేశారు. అదేవిధంగా గెలిచాక కూడా ఇంకా ఇతోధికంగా సేవ చేస్తూ మహిళలకు అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు మహిళా సమస్యలను తీరుస్తూ ముందుకు వెళ్తున్నారు. మరి అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందంటంలో అతిశయోక్తి లేదు. మరి ముఖ్యంగా ఆ మహిళా పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తూ మరి మహిళలను ముందుకు తీసుకువెళ్తున్నారు. అదేవిధంగా మహిళ మరి హోమ్ మినిస్టర్ ఈనాడు ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ కూడా ఒక మహిళే. అదేవిధంగా మహిళలకు అన్ని విధాలా కూడా రక్షణ కల్పిస్తూ ప్రభుత్వము రాష్ట్రం అంతటా కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఎక్కడా కూడా అరాచకాలు జరగకుండా మహిళలకు మరి రక్షణ కల్పిస్తూ ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మరొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళలందరూ కూడా ఉన్నతంగా మరి వాళ్ళు ఎదగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహిళలందరికీ కూడా నా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మహిళలకు ఒక స్థానాన్ని కల్పిస్తుంది. ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ మహిళలు వెన్నుంటూ మహిళలకు ఒక ప్రత్యేక స్థానాన్ని ఆనాడు ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి కూడా అట్లాగే చంద్రబాబు గారు, అట్లాగే లోకేష్ గారు ఒక స్థానాన్ని కల్పిస్తూ ఒక గుర్తింపు అనేది ఇస్తున్నారు మహిళల్ని.
ఇప్పుడు మరి నారా లోకేష్ గారు కూడా మన మంగళగిరి నియోజకవర్గంలో మహిళలకి ఒక మంచి స్థానాన్ని, గుర్తింపునిచ్చారు స్త్రీశక్తి ద్వారా. మేము చాలా ఈ తెలుగుదేశం పార్టీ తరపున మేము చాలా రుణపడి ఉన్నాము కూడా. మమ్మల్ని అట్లాగే మరి మన తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా మమ్మల్ని అట్లాగే గుర్తింపుగా చూస్తున్నారు. మరి నారా లోకేష్ గారు అయితే స్త్రీశక్తి ద్వారా అనేక మందికి ఉపాధి కల్పిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా తీర్చిదిద్దుతూ వాళ్ళకి కుట్టు మిషన్లు అందించడం కూడా జరిగింది. ఇలాంటి ఘనత మన తెలుగుదేశం పార్టీకే దక్కిద్ది. ఈ ముఖ్యంగా ఏంటంటే మన తెలుగుదేశం పార్టీలో మహిళలందరికీ కూడా ఒక ఎమ్మెల్యేస్ కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా మహిళల ముందు నిలబెట్టి మంచి ప్రాధాన్యత, మంచి ప్రత్యేకతను, మంచి గుర్తింపును ఇస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే మన తెలుగుదేశం పార్టీ. మరొకసారి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి మహిళకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ప్రతి మహిళలకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో స్త్రీశక్తి పథకం ద్వారా ప్రతి మహిళ ఎవరు ఇబ్బంది పడకూడదని తనకి స్వయంగా కుట్టు మిషన్ కార్యక్రమాన్ని నెల రోజుల పాటు నేర్పించి మిషన్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటట్టు చేసి ఈరోజు నారా లోకేష్ గారు ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు ప్రతి మహిళల దగ్గర. అలాగే మహిళలు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద నిలబడి మంచి అభివృద్ధి చేసుకుంటూ కుటుంబాన్ని ముందుకు నడిపించుకోవాలని అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి వాళ్ళ మహిళలకే మన తెలుగుదేశం పార్టీలో ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన కానించి కూడా మహిళలకి ఎంతో గుర్తింపు తెచ్చి మరి ఆస్తుల్లో కూడా సగభాగం మహిళలకి, ఆడపడుచులకు కూడా హక్కు తెచ్చిన నాయకుడు, ఏకైక నాయకుడు రామారావు గారండి. మరి అదే ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆనాడు రామారావు గారు ఏ బాటలు అయితే నడిచారో అదే బాటలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారే కానీ లోకేష్ బాబు గారే కూడా ఇవాళ మహిళలకి పెద్ద ఎత్తున పీట వేస్తున్నారంటే ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీలో కూడా మహిళలకి పెద్ద ఎత్తున గుర్తింపిస్తున్నారండి. మరి అదే కాకోకుండా ఇవాళ మహిళలు వాళ్ళ స్వశక్తిగా వాళ్ళు కష్టపడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని కూడా ఇవాళ స్త్రీశక్తి సందర్భంగా కూడా స్త్రీశక్తి అనే కార్యక్రమం కూడా ఒకటి పెట్టి లోకేష్ గారు ఇవాళ మహిళలందరికీ కూడా ఉచితంగా మిషన్ నేర్పించే టీచర్ గారిని పెట్టి మిషన్లు నేర్పించడమే కాకుండా ఉచితంగా మిషన్లు ఇవ్వటం కూడా ఇవాళ లోకేష్ గారు ఎంతో ఒక మంగళగిరి ఈ మహిళలందరికీ కూడా ఒక బాధ్యతగా కూడా తీసుకుని ఆనాడు ప్రతిపక్షంలో ఉండా కూడా లోకేష్ గారు ఏ ఒక్క ఆడబడుసుని కూడా మర్చిపోకోకుండా ఇవాళ గెలిచినా కూడా ఇవాళ మహిళలకి పెద్దపీట వేస్తున్నారంటే ఒక అది లోకేష్ గారికి సాధ్యపడిందండి. మరి వాళ్ళ మహిళలకు కూడా పెద్ద ఎత్తున గుర్తింపు వచ్చిందంటే మరి చంద్రబాబు నాయుడు గారే కానీ, లోకేష్ గారే కానీ, వాళ్ళ కూటమి ప్రభుత్వంలో అందరికీ కూడా వాళ్ళ మహిళలు చాలా ధైర్యంతో ముందుండి ప్రతి పనిలోనూ కూడా మహిళలు అనేది ముందు ఉండాలి అనే ఒక వినాదంతో కూడా ఇవాళ లోకేష్ గారు ముందుండి నడిపిస్తున్నారు. కాబట్టి మేము ఈ కూటమి ప్రభుత్వం రావటం మహిళలందరం కూడా చాలా గర్వకారణంగా మేము ఎంతో అదృష్టం చేసుకున్నామని కూడా మేము అనుకుంటున్నాం సార్. ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా కూడా ఈ రాష్ట్ర మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి.